ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి ఏప్రిల్ 24వ తేదీ గురువారం సాయంత్రం 6 గంటలలోపు ఒక వార్త అనేది అందబోతుంది. మీరు నమ్మిన నమ్మకపోయినా సరే ఆ ఒక్క వార్తతో మీ జీవితం టోటల్గా మారబోతుంది. మరి ఇంతకీ తులారాశి వారికి ఏప్రిల్ 24వ తేదీ అంటే గురువారం
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
సాయంత్రం 6 గంటలలోపు ఎటువంటి వార్త మీకు అందబోతోంది, ఆ వార్తతో మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీ జీవితంలో అసలు ఏం జరగబోతుందన్న విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి సంబంధించి మీ జీవితం టోటల్గా మారబోతుంది. మీరు కలలో కూడా ఊహించి ఉండరు, అటువంటి ఫలితాలు మీకు దక్కబోతున్నాయి. తులారాశి వారి లైఫ్లో మంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశి జాతకుల ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా సక్సెస్ అనేది రాబోతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత అనేది పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి పేరు ప్రఖ్యాతులను మీ సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం అనేది పెరుగుతుంది. ఏవైనా గనక ఆస్తులపైన పెట్టుబడులు పెట్టడానికి ఇది కరెక్ట్ టైంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు, కాబట్టి గుర్తుంచుకోండి. ఇక విలువైన కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి ఇది కరెక్ట్ టైం. ధనలాభం కూడా కలుగుతుంది. అంతేకాదండి, మీ యొక్క వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఆదాయం పెరిగి అన్నింటా సక్సెస్ని సాధిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నింటినీ కూడా చాలా సక్రమంగా నిర్వర్తించగల సామర్థ్యం మీలో ఉంటుంది. ఇకపోతే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలను పొందుతారు. మీది మీ యొక్క లక్ష్యాలు సాధించే సమయం. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అనేది అందుతుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందేందుకు ఛాన్స్ ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలను పొందుతుంటారు. కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో మీకు మీ జీవితంలో కొన్ని అనుకోని హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే ఆ యొక్క రాశివారు వాటన్నిటిని కూడా అన్ని సౌకర్యాలను కూడా పొందడం జరుగుతుంది. ఇక విలాసవంతమైన వస్తువులను ఆనందిస్తారు. ఇకపోతే తులారాశి వారికి ఏప్రిల్ 24వ తేదీ అంటే గురువారం రోజు, ఆ రోజు సాయంత్రం 6 గంటలలోపు ఒక వార్త అనేది అందుతుంది. అవునండి, తులారాశి వారి లైఫ్లో మిరాకిల్ అనేది జరగబోతుంది. అదేంటంటే మిమ్మల్ని ఆ లక్ష్మీదేవి కరుణించింది. మీకు విపరీతంగా మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపించడానికి అమ్మ రెడీగా ఉంది. ఆ అదృష్టం మీకు ఏ రూపంలో అయినా రావచ్చు. ఆదాయం బాగా పెరుగుతుంది. మీకు రావు అనుకున్న డబ్బులు మరికొన్ని గంటల్లోనే ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వారే స్వయంగా మీ ఇంటికి వచ్చి మరి డబ్బులు మీ చేతులు పెట్టి వెళ్తారు. ఇకపోతే ఎవరైనా మిమ్మల్ని నలుగురిలో చీకొట్టరు, వారే మీ కాళ్ళు మొక్కుతారు. తప్పైపోయింది క్షమించండి అంటూ వేడుకుంటారు. ఇంకా కలలో కూడా ఊహించని ఫలితాలు మీకు జరగబోతున్నాయి. అంటే మీ ప్రేమ వ్యవహారాన్ని మీ ఇంట్లో వాళ్ళు ఇప్పటి వరకు ఒప్పుకుని వాళ్ళు కూడా ఈ టైంలో 100% ఒప్పుకుంటారు. ఆ దిశగా మీరు గట్టి ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది మీరు అసలు ఊహించలేరు, కానీ మీ జీవితంలో ఇదే జరగబోతుంది. అలాగే తులారాశి వారి వృత్తిలో ఆకస్మిక పురోగతిని పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి పోస్టులో ప్రమోషన్ లభిస్తుంది. పై స్థాయి అధికారుల నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ప్రతి పనిలో కూడా మీదైన సెల్లో మార్కును చూపెడతారు తులారాశి వారు. దీంతో ఇతర కంపెనీస్ నుంచి మీకు మంచి జీతంతో కూడినటువంటి అవకాశాలు మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. వ్యాపారంలో విపరీతంగా ప్రాఫిట్స్ని చూస్తారు. ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వుతారో వారికి మీ యొక్క ఎదుగుదలతో తగిన గుణపాఠం చెప్తారు తులారాశి వారు. ఆర్థికంగా చాలా స్టేబుల్గా నిలదొక్కుంటారు. 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి వెళ్తారు. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా మెలుగుతారు. ఇంట్లో నిర్వహించే మతపరమైన కార్యక్రమాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇకపోతే ఈ రాశి వారికి సంబంధించి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. కొన్ని సంతోషకరమైన వార్తలు మీకోసం వేచి చూస్తున్నాయి. మీలో ఎవరైనా ఉద్యోగం మారే ఆలోచనలో ఉన్నట్లయితే ఇది మీకు కరెక్ట్ టైంగా చెప్పొచ్చు. కార్యాలయంలో సిబ్బంది, అధికారుల నుంచి చక్కటి సపోర్ట్, సహకారం అనేది ఉంటుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంట ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీకు కెరీర్లో బాగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మీరు గొప్ప ఆర్థిక లాభాలను అందుకుంటారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు వస్తాయి. మీరు ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయాన్ని సాధిస్తారు. సంతృప్తితో ముందుకు సాగుతారు. చేసే ప్రతి పనిలోనూ సానుకూల మార్పులు వస్తాయి. గౌరవంతో చాలా పనుల్లో విజయాన్ని సాధిస్తారు. చేసే ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ కెరీర్ బాగుంటుంది. ప్రమోషన్స్, అదేవిధంగా శాలరీస్ పెరుగుతాయి. కుటుంబంతో కొంత సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ఈ రాశి వారు ఆర్థికంగా లాభపడతారు. గ్రహాల సంచారం వల్ల కుటుంబ సంతోషం పెరుగుతుంది. ఆగిపోయిన ధనం మీకు అంది వస్తుంది. పాత పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు వినేటటువంటి ఒక శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుతారు. ఇక తులరాశి వారు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. ఈ రాశి వారికి అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడి ఇప్పుడు లభిస్తుంది అనమాట. చాలా అంటే చాలా లభిస్తుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ యొక్క రాశి జాతకులకు వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక పరిస్థితులు అన్ని పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తాయి. అన్ని పనుల్లో కూడా మంచి ఫలితాలు వచ్చేందుకు ఛాన్స్ కనిపిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లాభాలు వస్తాయి. ఇక అదేవిధంగా ఉద్యోగంలో మంచి స్థానానికి చేరుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. బ్యాంక్ బ్యాలెన్స్ కూడబెట్టుకోగలుగుతారు తులారాశి వారు. లేకపోతే విద్యార్థులు చదువు పరంగా చక్కటి ప్రతిభను చాటుతారనమాట. ఈ సమయంలో స్టూడెంట్స్ మంచి ఫలితాలను అందుకుంటారు. తల్లిదండ్రులకు చక్కటి పేరు ప్రఖ్యాతులను సొంతం చేస్తారు. ఉన్నత విద్య కోసం అంటే ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నట్లయితే కనుక ఉన్నత విద్య మేరకు ఆ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి బాగా కలిసి రాబోతుందండి. అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి చదువు పరంగా ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. అలాగే ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా మంచిగా ఉండబోతుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఆర్థిక పరమైన విషయాల్లో అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. మీరు ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. తులారాశి వారు మీకు అంతా కూడా బాగానే ఉంటుంది. ఇక అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఉద్యోగాలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశాల్లో డబ్బు సంపాదించాలనుకుంటున్న వారి ఎవరైతే ఉంటారో వారి యొక్క కోరిక నెరవేరుతుంది. వ్యాపారస్తులు భారీ లాభదాయకమైన ఒప్పందాన్ని పొందుకోవడం జరుగుతుంది. వ్యాపారంలో చాలా మందితో కూడా మంచి పరిచయాలు ఏర్పడతాయి. ధనానికి సంబంధించి అనేక అవకాశాలు ఉంటాయి. కెరియర్లో మంచి వృద్ధి, ఆదాయముల పెరుగుదల ఉంటుంది. ఇకపోతే తులారాశి వారి జీవితంలో అదృష్ట ఫలితాలను పొందుకోవడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి మనం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మీరు ప్రతినిత్యం కూడా శివారాధన చేస్తూ ఉండండి. మీకున్న సమస్యల నుంచి గట్టెక్కడం జరుగుతుంది. ఇక సోమవారం నాడు శివునికి పాలతో అభిషేకం చేయించడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, ఆ విధమైన ఫలితాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఇక అలాగే శుక్రవారం రోజున అమ్మవారి దర్శనం చేసుకుని శనగలను ప్రసాదంగా పంచిపెట్టాలి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. తులారాశి వారు ఆదిత్య హృదయ పారాయణం చేయడం ద్వారా జీవితంలో అనేక సంతోషాలు, అదృష్ట ఫలితాలు మీరు పొందుకోవడం జరుగుతుంది. అనారోగ్యంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఇట్టే అంటే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తే ఇట్టే బయటపడతారనమాట. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాబోయే రోజుల్లో మరింత ఉన్నత ఫలితాలను పొందుకోబోతున్నారు. మీరు ఏది చేపట్టినా అది బంగారంగా మారబోతుంది. ఇకపోతే తులారాశి వారు గ్రహ దోషాలు తొలగించడం కోసం పాటించాల్సిన పరిహారాలు చూసుకున్నట్లయితే ఈ రాశి జాతకులు అమావాస్య రోజున సముద్ర స్నానం లేదా నది స్నానం చేయాలి. గోమాత క్యారన్ కందులను నానబెట్టి తినిపించాలి. రాహుకేతులకు శాంతి పూజను నిర్వహించాలి. లేని వారికి, పేదవారు ఎవరైతే ఉంటారో వారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేస్తూ ఉండాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి అంటే ఎవరైనా పేదవారు ఉంటే వారికి ఇలా అన్నదానం, వస్త్రదానం చేయడంతో పాటుగా మీకు తోచినంత డబ్బును కనుక వారికి అందించినట్లయితే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ కష్టాలన్నీ రాబోయే రోజులు తీరిపోతాయండి. ఇకపోతే గోధుమ పిండి పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. ముఖ్యంగా కుబేర కంకణ ధారణ చేయడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తులారాశి వారికి తొలగిపోతాయి. సో చూసారు కదా, తులారాశి వారికి ఏప్రిల్ 24వ తేదీ అంటే గురువారం సాయంత్రంలోపు 6 గంటల తర్వాత అంటే 6 గంటల ఆ ప్రాంతంలో మీకు ఎటువంటి వార్త అందుతుంది, ఇంతకీ మీ యొక్క జీవితంలో అసలు ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక అదేవిధంగా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక అదేవిధంగా మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.